Hi, hello, namaste. This is Sarada. Welcome back to my channel. Hi అండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలతో రథాన్ని ఎలా తయారు చేసుకోవాలి, అంతేకాదు godhumala deepam ఎందుకు పెట్టాలి, ఎలా పెట్టాలి, అసలు godhumala deepam పెట్టడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను. అస్సలు మిస్ అవ్వకండి, పూర్తిగా మన వీడియోని చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఆల్రెడీ మన వీడియోలో మన ఛానల్లో ఈ రథసప్తమి పూజా విధానం గురించి, అసలు స్నానం ఎప్పుడు చేయాలి, ఎలా పూజ చేసుకోవాలి, palapongali ఎలా చేయాలి అంతా కూడా నేను చాలా క్లియర్గా చెప్పాను. అస్సలు ఆ వీడియోని మిస్ అవ్వకుండా ఒక్కసారి వెళ్ళి చూసిరండి. పూర్తి పూజా విధానం అసలు ఎలా చేయాలనేది నేను క్లియర్గా అందులో చెప్పాను. ముందుగా మన వీడియోని చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మనం ఇలా చిక్కుడుకాయలతో ఒక రథాన్ని తయారు చేసుకోవాలి. ఈరోజు ఎందుకు రథాన్ని తయారు చేసుకోవాలి అంటే సూర్యభగవానుడి వాహనం రథం అన్నమాట. అందుకని మనం ఇలా చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసుకుంటాం. ఆల్రెడీ నేను వీడియోలో ఇంకొక రకంగా మీకు చిక్కుడుకాయల రథాన్ని చేసి చూపించాను. మీకు అలా వీలుంటే అలా చేసుకోండి, ఇలా వీలైన వాళ్ళు ఇలా చేసుకోండి. రెండు చాలా సులువైన పద్ధతులే. ఇలా మనం ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షింతలు ఆ రోజు చాలా శ్రేష్టమైనవి కాబట్టి మనం ఎక్కువ ఎర్రని పూలు ఈ రథానికి కూడా వాడుతున్నాం అనమాట. చిక్కుడుకాయల రథం చేసుకునే వాళ్ళు కొత్త కొబ్బరి చీపురు పుల్లలతో కానీ లేదా మన టూత్ పిక్స్ ఉంటాయి కదా కొత్తవి, వాటితో చేసుకోవాలండి. కొత్త వాటిని మాత్రమే వాడాలన్నమాట, వాడిన పుల్లల్ని వాడకూడదు. మీకు ఏది వీలుగా ఏది సులువుగా ఉంటే అలా ఆ రథాన్ని చేసుకోండి. నేను కింద ఇంతకు ముందు చూపించిన వీడియోలో రథం, ఈ రథం రెండు సులువైనవే. మీకు ఏది వీలైతే అది చేసుకోండి. ఇలా మొత్తం మనం రథాన్ని చేసుకుని ఏదో ఒక రథాన్ని అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎందుకంటే సూర్యుని వాహనమే రథం, అందుకని చిక్కుడు కాయలతో మనం ఖచ్చితంగా రథం అయితే చేసుకోవాలి ఆ రోజు. ఇప్పుడు మనం ఇలా రథాన్ని చేసుకున్న తర్వాత ఆ చిక్కుడుకాయలకి గంధము, కుంకుమ అలంకరించుకోవాలన్నమాట. ఇలా మనం రథం చేసుకున్న తర్వాత జిల్లేడాకుల్లో కానీ చిక్కుడు ఆకుల్లో కానీ ఆ రథాన్ని పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంట్లోనే కొంతమంది పూజ చేసుకుంటూ ఉంటారండి. మనకి ప్రత్యక్ష దైవము మన ఎదురుగుండా ఉన్నారండి ఆయన. అందుకని ఈ పూజ ఎప్పుడు కూడా బయట సూర్యకిరణాలు పడే చోటే తీ చేసుకోవాలన్నమాట. అంటే బయట ఆరు బయట తులసి చెట్టు దగ్గర చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఎదురుగుండా దైవం కనబడుతున్నారు కాబట్టి. సూర్య భగవానుడి ఫోటో ఉన్న వాళ్ళు ఫోటో పెట్టుకోవచ్చు, అది లేని వాళ్ళు మనం ఎదురుగుండా కనిపించే ఆయనకే నమస్కరించుకుంటూ పూజ చేసుకోవాలన్నమాట.
ఇలా మనం రథాన్ని చేసుకుని చిక్కుడు ఆకులలో కానీ మన జిల్లేడు ఆకుల్లో కానీ పెట్టుకోవాలి. ఈ చిక్కుడు రథానికి ఏడు చిక్కుడు కాయలు కానీ మన దగ్గర ఎన్ని చిక్కుడు కాయలు వీలుంటే అన్ని చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గోధుమ దీపం పెట్టుకుంటున్నాం. ఈ గోధుమ దీపానికి ఏడు జిల్లేడు ఆకులు కావాలండి. ఏడు అనే సంఖ్య ఈ పూజకి చాలా ప్రధానమైనదనమాట. ఈ godhumala deepam అంటే సూర్యభగవానుడికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే గోధుమలు సూర్యభగవానుడికి చాలా ఇష్టం అనమాట. ఈ గోధుమల వల్ల దీపం పెట్టడం వల్ల మనకి ఆరోగ్య వృద్ధి జరుగుతుందండి. అంతేకాదు గోధుమలు అంటే సిరిధాన్యాలు కదండి. ఇలా దీపం పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఆహారానికి ధాన్యానికి లోటు ఉండదని ఇలా గోధుమల దీపం వెలిగించుకుంటారనమాట. ఇలా ఏడు జిల్లేడాకులను తీసుకుని శుభ్రంగా కడిగి వాటికి పసుపు బొట్టు పెట్టుకుని దాంట్లో మూడు గుప్పెళ్ళు మన గుప్పెడతో పట్టినన్ని గోధుమలు వేసి మధ్యలో దానిపైన మళ్ళీ ఒక చిన్న జిల్లేడాకు తీసుకుని దానిపైన గంధం బొట్టు పెట్టుకుని ఒక ప్రమిద తీసుకోవాలండి. కొత్త ప్రమిద, దాని కింద ఇంకొక ప్రమిద కూడా పెట్టుకోవచ్చు. రెండు ప్రమిదలు పెట్టుకోవచ్చు, లేదా ఒక ప్రమిదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా దీపాలు వెలిగించుకోవాలి. ఏడు దీప్ ఏడు ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు, పన్నెండు ఒత్తులు కూడా వేసి వెలిగించుకోవచ్చు. పన్నెండు రెండు రెండు చప్పున వెలిగించుకోవాలి. ఒక్కొక్క వత్తి రెండేసి చప్పున వెలిగించుకోవాలండి. అలా పన్నెండు కలిపి ఒక ఒత్తి కింద వేయచ్చు, ఏడు కలిపి ఒక ఒత్తి కింద వేయచ్చు. అలా కాకుండా విడివిడిగా ఇలా పన్నెండు ఒత్తుల కింద కూడా వేసి వెలిగించుకోవచ్చు అనమాట. ఇది మనం సూర్య భగవానునికి రథసప్తమి రోజు పూజ చేసుకునే రోజును వెలిగించుకోవాలి. అలా ఆ రోజే కాకుండా అనారోగ్యంగా ఉన్నవాళ్ళు ప్రతి ఆదివారం మాఘమాసంలో మాఘపాదివారాలన్నీ వెలిగించుకోవచ్చు అనమాట సూర్యభగవానుడికి. మాఘమాసం చేసే ఆదివారాల్లో ఈ దీపం వెలిగించుకున్న రోజున మనం ఆ రోజు palapongali చేసి కూడా నైవేద్యం పెట్టచ్చు. దీనికి కూడా మనం ఎర్రని పూలతో మనం పక్కనంతా అలంకరించుకొని ఆ దీపానికి కూడా పసుపు కుంకుమలతో పూజ చేసుకోవాలన్నమాట. ఇది కూడా మాఘపాదివారాల్లో ఆదివారం రోజు ఉదయం సూర్యకిరణాలు పడే చోటు వెలిగించుకుని పాల పొంగలిని నైవేద్యంగా పెడతారు. అంతేకాకుండా దీనికి ఈ దీపం పెట్టుకున్న రోజు ఉపవాస దీక్ష కూడా చేస్తారనమాట. ఈ దీపం పెట్టుకోవడం వల్ల అష్ట ఐశ్వర్యాలు అన్నీ సిద్ధిస్తాయండి. అష్ట ఐశ్వర్యాలు అంటే ఇప్పుడు మనకి ఆరోగ్యం అండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఆరోగ్యం ఉంటేనే అన్నీ వస్తాయి. ఆరోగ్యంగా ఉండడానికి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి, దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడడానికి ఈ గోధుమ దీపం చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందుకని మాఘమాసంలో వచ్చే ఆదివారాలన్నీ ఈ దీపాన్ని వెలిగించుకోండి, అనారోగ్య సమస్యలు పోతాయి.
రేపు వచ్చే రథసప్తమి రోజు తప్పకుండా ఈ దీపాన్ని పూజలో వెలిగించుకుని సూర్యభగవానుని నమస్కరించుకోండి. అంతేకాదు మన రథాన్ని కూడా, చిక్కుడుకాయల రథాన్ని కూడా చేసుకోండి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు మనం అగ్గిపుల్లతో వెలిగించుకోకూడదు, అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలన్నమాట. దీపాన్ని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ వెలిగించుకోవచ్చు. అనారోగ్య సమస్యలన్నీ పోతాయి. ఈ వీడియోని ప్లీజ్ అండి అందరికీ షేర్ చేయండి. మీరైతే లైక్ చేయండి. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది. రథసప్తమి లోపే ఎక్కువ మందికి షేర్ చేసి వాళ్ళు కూడా తెలుసుకునేలాగా చేయండి. Thank you for watching.